దళితులందరూ ఏకమై ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయకముందే గవర్నమెంట్ వారు తక్షణం దాన్ని చర్య తీసుకొని ఆ చేసిన వ్యక్తిని అరెస్టు చేస్తూ దానికి పరిష్కారం చూపాలని మేమందరం దళిత సంఘాల తరఫున మనవి చేసుకుంటున్నాం. లేకపోతే దాన్ని తీవ్ర స్థాయిలో తీసుకొని పోతామని మరీ మరీ హెచ్చరిస్తున్నాం. అంబేద్కర్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ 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 అంబేద్కర్.
ఇక్కడికి వచ్చిన విలేకరుల సోదరులందరికీ ముందుగా నా వందనాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు అంబేద్కర్ గారి పాలాభిషేకం చేసి ఈ యొక్క నిరసన తెలియజేయడం ఏమంటే, మన దేశ చరిత్రలో కూడా ఎక్కడ లేని విధంగా అంబేద్కర్ విగ్రహం మన ఆంధ్రాలో మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించడం జరిగింది. అది ఘనత అతనికే దక్కుతుంది. కాబట్టి కొందరు వ్యక్తులు పోయి ఆ బండ పగలగొట్టడము అంబేద్కర్ని అవమానించినట్టే అది. ఎందుకంటే ఎవరికైనా తెలుసు ఎవరు చేశారనేది జన ప్రతి జనాల హృదయాల్లో ఉంటుంది. బండ పగలగొట్టిన మాత్రాన ఏమి కాదు. ఆ ఆ విగ్రహం కట్టిన వ్యక్తి ఎవరు, ఏమి కథ అనేది ప్రతి దళితుడు అడిగితే చెప్తారు. ఎందుకంటే ఒక పండగ వాతావరణం జరిగి జరిగింది అది ఆ యొక్క స్టాచ్యూ ఓపెనింగ్ అప్పుడు. అది గుర్తు పెట్టుకున్న వీళ్ళంతా ఆ వేళ క్రెడిట్ అంతా జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న ఉద్దేశంతో వీళ్ళు లేనిపోని చేసి ఒక దళితులందరికీ, ఒక చిన్న చిన్న దళితులందరికీ తగాదా పెట్టాలనే ఉద్దేశంతో ఈ యొక్క అరాచక శక్తులు చేస్తున్నాయి. ఇది పద్ధతి కాదు. విజయవాడ నడిబొడ్డులో ఇంకా అంబేద్కర్ విగ్రహానికే జరిగిందంటే.
ఈ ఇలాంటి అరాచకాలు ఎన్నడూ ఎప్పుడూ జరిగిన రోజులు లేవు. ఈ ఇప్పటికే ఈ గవర్నమెంట్ వచ్చిన నెల లోపల ఇవన్నీ జరుగుతున్నాయి. దీనిపైన తీవ్రంగా దళిత సంఘాలందరం కూడా ఖండిస్తున్నాం. దయచేసి ఇలాంటివి జరగకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చూడాలి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా గమనించి ఈ సంఘటన పైన వెంటనే విచారణ చేసి ఆ దా ఎవరైతే దానికి పాల్పడ్డారో వాళ్ళపైన చర్యలు తీసుకుంటూ కోరుతున్నాం. ఇలాంటివి ఎన్నడూ జర జరగపోగా ఈ దళితుల పైన వాళ్ళ మధ్య చిచ్చు పెట్టే విధంగా ఈ ప్రభుత్వం నడుపుతుంది. దయచేసి గమనించాలి గౌరవ ముఖ్యమంత్రి గారు, మీకు దయచేసి చెప్తున్నాం, ఇది పెద్దది కాకముందే ఆ విగ్రహాన్ని అయితే వారు నిన్న పాడు చేశారో దానిపైన స్పందించి న్యాయం జరగాలని కోరుతున్నాం.